వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల MLC ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థి తీన్మార్ మల్లన్న విజయం సాధించారు. 3 రోజుల పాటు ఉత్కంఠగా సాగిన కౌంటింగ్లో రెండో ప్రాధాన్యత ఓట్ల లెక్కింపులో ఫలితం తేలింది. తీన్మార్ మల్లన్న విజయంతో కాంగ్రెస్ శ్రేణులు సంబరాల్లో మునిగి తేలారు.
ఎమ్మెల్యేగా ఎన్నికైన పల్లా రాజేశ్వర్రెడ్డి రాజీనామాతో గత నెల 27న జరిగిన వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల MLC ఉప ఎన్నిక ఫలితం తేలింది. ఈ నెల 5న ప్రారంభమైన లెక్కింపు ప్రక్రియ 3 రోజుల పాటు ఉత్కంఠభరితంగా సాగింది. గెలుపు కోటాకు కావలసిన 1,55,095 ఓట్లు ఎవరికీ రాకపోవడంతో అధికారులు రెండో ప్రాధాన్యత ఓట్లతో విజేతను నిర్ణయించారు. తీన్మార్ మల్లన్నకు ఆర్వో హరిచందన గెలుపు ధృవపత్రం అందించారు. 10 ఏళ్ల కష్టానికి ఫలితం దక్కిందన్న తీన్మార్ మల్లన్న హర్షం వ్యక్తం చేశారు. కాంగ్రెస్ను దెబ్బకొట్టాలని చూసిన భారాస, భాజపా ప్రయత్నాల్ని తిప్పికొట్టామని వివరించారు.
ప్రజలకు ఏ హామీలైతే మేము ఇవ్వగలిగినామో సాధ్యమైనటువంటి ప్రతి హామీని కూడా నెరవేర్చడం కోసమే కాంగ్రెస్ పార్టీ ముందుకు పోతుంది. మేమందరం ముందుకు పోతామని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ప్రజలారా మీరు అనుకున్న విధంగానే నా నడవడిక ఉంటుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే ప్రజలిచ్చినటువంటి ఈ గౌరవాన్ని నెత్తికెక్కించుకోకుండా ఖచ్చితంగా ఒక బాధ్యతాయుతంగా పనిచేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, ఈ ఎన్నికల్లో పాల్గొన్నటువంటి సిబ్బందికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
MLC ఉప ఎన్నికలో తీన్మార్ మల్లన్నకు 1,50,524 ఓట్లొచ్చాయి. భారాస అభ్యర్థి రాకేష్ రెడ్డికి 1,35,802 ఓట్లు పోలయ్యాయి. 48,772 ఓట్లతో భాజపా అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డి మూడో స్థానంలో నిలిచారు. స్వతంత్ర అభ్యర్థి అశోక్, భాజపా అభ్యర్థి ప్రేమేందర్ రెడ్డితో పాటు మొత్తం 50 మంది అభ్యర్థులు ఎలిమినేట్ అయ్యారు. సాంకేతికంగా ఓడిపోయినప్పటికీ నైతికంగా తానే గెలిచానని రాకేష్ రెడ్డి అన్నారు.
కానీ నైతికంగా నేను విజయం సాధించాను. ఎందుకంటే అసెంబ్లీ ఎన్నికలు, దాని తర్వాత లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ సాధించినటువంటి జైత్రయాత్ర తర్వాత జరిగినటువంటి ఈ ఎన్నికల్లో ప్రతి రౌండ్లో చాలా గట్టి పోటీ ఇచ్చాము. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి తన కోటా మ్యాజిక్ ఫిగర్ని చేరుకోకుండా మేము కట్టడి చేయగలిగినాం. ప్రజల పక్షాన నేను చట్టసభల్లో పోరాటం చేయలేకపోవచ్చు, వాళ్ళ పక్షాన ప్రశ్నించలేకపోవచ్చు, కానీ జనసభలో 365 రోజులు నేను ప్రజల కోసం ప్రశ్నిస్తా, ప్రజల తరపున ప్రభుత్వం మీద పోరాటం చేస్తా, ప్రజల గొంతుకై ప్రజల మధ్యనే ఉంటాను నేను నిత్యం కూడా.
వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల MLC స్థానం పరిధిలో జూన్ 9 వరకు ఎన్నికల కోడ్ అమల్లోనే ఉంటుందని, ర్యాలీలు, సభలు, సమావేశాలకు తప్పనిసరిగా అనుమతి తీసుకోవాలని ఎస్పీ చందనా దీప్తి స్పష్టం చేశారు.
గెలిచిన వారు కానీ ఓడిపోయిన వారు కానీ క్యాండిడేట్స్, వాళ్ళ సపోర్టర్స్ ఎవరు ఎలాంటి వైలెన్స్కి దిగడము లేకపోతే ప్రొవొకేషన్ చేయడము ఇలాంటివి చేస్తే we will be very very strict. Election related cases వాళ్ళ మీద పెట్టడం జరుగుతుంది అండ్ ఇమీడియట్లీ అరెస్ట్ కూడా చేయడం జరుగుతుంది.
వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల స్థానంలో కాంగ్రెస్ విజయం సాధించడంతో ఆ పార్టీ శ్రేణులు సంబరాలు చేసుకున్నారు.